Taste Daily. Taste the Daily.
D S P Jayasurya వ్యవహారంపై మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ని తప్పుదోవ పట్టించారు అంటున్నారు Grandhi Srinivas. పద్నాలుగు నెలలుగా క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసి వాళ్లే అవి ఆగిపోవడంతో డీఎస్పీపై ఫిర్యాదు చేశారన్నారు. క్లబ్ల నుంచి వసూళ్లకు పాల్పడింది ఎవరో అందరికీ తెలుసు. సో డీఎస్పీ విషయంలో రఘురామకృష్ణరాజు చెప్పింది వాస్తవం అంటున్నారు Grandhi Srinivas.
అంటే పద్నాలుగు నెలల మట్టి ఎవరైతే క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రెండు నెలల బట్టి క్లబ్బులు ఆగిపోవడం వల్ల వాళ్ళకి ఆర్థిక వనరులకి గండి పడుతుందని చెప్పి ఒక పోలీసు అధికారిని టార్గెట్ చేసి ఆయన మీద పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేయడం అనేది ఇది చాలా దారుణం. ఇది ఏదైతే పోలీస్ అధికారి మనకి ఎక్కడైతే ఆపేసాడో ఆయన రెండు నెలల బట్టి, అప్పుడే ఈ ఈ పోలీస్ అధికారి గారు వీళ్ళ వీళ్ళకి వ్యతిరేకమయ్యాడు. ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్. భీమవరం ప్రజలను అడిగితే కనుక, కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకుల్ని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది. కానీ ఏంటంటే ఈ విషయంలో డిఎస్పీ గారి విషయంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పింది చాలా వరకు రైట్.